అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఆ కోర్టు కేసులు ఉంటే ఆ జాబ్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందని అడుగుతున్నారు. సో మెజారిటీగా మెజారిటీగా దానికంటే ముందుగా మీరు చేయాల్సిన పని, ఎవరెవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయినారో దయచేసి ఎక్కడ కానీ మీ ఇంట్లో వాళ్ళతో, మీ ఇంటి పక్కన వాళ్ళతో గొడవలు పడడం కానీ, లేదా మీ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళతో గొడవలు పడుతున్నప్పుడు మీరు మధ్యలో హీరోయిజం లాగా, హీరోలాగా ఆ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, లేదా ట్రాఫిక్ చలాన్లో ట్రాఫిక్లో పోలీసుల మీద తిరుక్కోవడం కానీ, లేదా బైకుల్ని ఎలా అంటే అలా రైడ్ చేసి పోలీసులు దొరికిపోవడం కానీ, సో యాక్సిడెంట్లు అవ్వడం కానీ, ఇలాంటి విషయాల్లో అనవసరంగా మీరు తల దూర్చుకోవద్దండి. అది తల దూర్చితే మీ మీద ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ అయితే మాత్రం ఖచ్చితంగా జాబుకు ప్రాబ్లం అనేది వస్తుంది. మరియు మర్డర్ కేసులు ఇలాంటి పెద్ద పెద్ద కేసులు ఉంటే మాత్రం మీకు జాబ్లో నుంచి మేము మీకు టెర్మినేట్ చేస్తారు పూర్తిగా. సో టెర్మినేట్ చేయడం అంటే అసలు మీకు జాబే ఉండదు ఇంకా అనమాట. సో చిన్న చిన్న కేసులు, పెట్టి కేసులు, చిన్న చిన్న కేసులు ఉంటే ఆ కేసులు మాత్రం కొట్టేసి ఉంటే మాత్రం మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని అడగతారు, అక్కడ ఫామ్లో ఫిల్ చేయమంటారు, మీ మీద ఏదైనా కేసులు ఉన్నాయా లేదా, లేదా అప్లై చేసేటప్పుడు అడుగుతారు. ఒక్కోసారి అక్కడ ట్రైనింగ్ సెంటర్లో హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు. మీ మీద కేసులు ఉన్నప్పుడు కేసు ఉంది అని చెప్పండి, అంతేగాని అబద్ధాలు చెప్పకండి. అబద్ధాలు చెప్తే ఏ రోజైనా దొరికిపోతారు. సో రిటర్న్ పంపించేస్తారన్నమాట. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కానీ అబద్ధాలు చెప్పొద్దండి. ఒక అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని దాచిపెట్టడం కోసం ఇంకో పది అబద్ధాలు చెప్పాలి. ఏమంత అవసరం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పండి. మీ మీద కేసు ఉంది, దాన్ని ఎట్లా దాపెట్టడానికి అవ్వదు. మీరు ఎలా అయినా మళ్ళీ అయినా సరే వెరిఫికేషన్ చేస్తారు, మీ మీద పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుంది. అది జరిగినప్పుడు దొరికారు అనుకోండి, మళ్ళీ పంపించేస్తారనమాట. సో పోలీస్ కేసు మీ మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు పోలీస్ కేసు ఉందనే పెట్టండి, ఎస్ అని పెట్టండి. సో అలా పెట్టడం వల్ల తర్వాత మీ మీద పోలీస్ వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసినప్పుడు మీ మీద మీరు నిర్దోషం తెలు తెలుస్తుంది వాళ్ళకి. తెలిసినప్పుడు మమ్మల్ని మీరు ఒకసారి మిమ్మల్ని ఇంటికి పంపించేసినా సరే మళ్ళీ రిటర్న్ పిలిపిస్తారు, మళ్ళీ మీ జాబ్ అనేది మీకు ఎక్కడ పోదు. ఒకవేళ ట్రైనింగ్ సెంటర్లో మీకు ట్రైనింగ్ చేయకుండా అట్లే అక్కడే పెట్టేసినా సరే మీ శాలరీ అనేది మీకు వస్తూ ఉంటుంది. ట్రైనింగ్ అనేది మీరు ఎప్పుడైతే కోర్టు కేసు సంబంధించి కేసు కోర్టు కేసు కావచ్చు, లేకపోతే పోలీస్ కేసు కావచ్చు, లేకపోతే ఎఫ్ఐఆర్ కేసు కావచ్చు, ఏదైనా ఎఫ్ఐఆర్కి సంబంధించి ఏదైనా సరే, ఏ మీరు ఏ ప్రాబ్లం చేసినా సరే, సో అలాంటి విషయాలు క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఎక్కడ కానీ ఫేక్ సర్టిఫికేట్లు పెట్ట పెట్టడం, వేలు ముద్రలు నువ్వు కాకుండా వేరే వాళ్ళు వేలు ముద్రలు వేయడం, సో ఇలాంటి పనులు, డొమిసైల్ సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం, ఇలాంటి పనులు చేయబాకండి. ఎవరిని నమ్మద్దండి. విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ వెస్ట్ ఇటు సైడు ఎవరో గుంటూరు అంట, ఎవరో మనకు తెలియదు. సో గుంటూరులో ఎవరో జాబులు ఇప్పిస్తాము, సర్టిఫికేట్లు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నారంట. సో అలాంటి పనులు నమ్మవాకండి, వాళ్ళందరూ ఏం చెయ్యరు, ఊరికే మీద డబ్బులు తీసుకొని హ్యాండ్ ఇచ్చేస్తారు. తర్వాత మీరు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొనే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరి దగ్గర ఎవరికి డబ్బులు అయితే ఎవరికి ఇవ్వద్దండి. ఒరిజినల్ సర్టిఫికేట్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దండి. మెడి ఫిజికల్కి అయితే ఒరిజినల్ సర్టిఫికేట్లు అవసరం లేదు. మెడికల్కి అయితే hundred percent original tenth class marks card original కావాలా. మళ్ళీ ఇంటర్మీడియట్ డిగ్రీ అవసరం లేదు, మీరు పెట్టాలంటే పెట్టచ్చు, లేకపోతే అవసరం లేదు, ఏం ఏం అవసరం లేదు. కానీ టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డు మాత్రం ఒరిజినల్ కావాలి, ఎందుకంటే అవి టెన్త్ బేస్డ్ జాబ్స్ కాబట్టి అవి ఖచ్చితంగా tenth class marks card original ఉండాలి. మీరు మెడికల్లో కానీ ఒరిజినల్ సర్టిఫికేట్ కానీ టెన్త్ మార్క్స్ కార్డు ఎత్తుకోపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేయడం చేసేస్తాడు. ఒకవేళ కాలేజీలో ఉంటే వన్ ఆర్ టూ డేస్ మీకు టైం ఇస్తాడు, ఒక రెండు మూడు రోజుల టైం ఇస్తాడు, పోయి తీసుకురామని చెప్తాడు. ఆ రెండు మూడు రోజుల్లో మీరు తెచ్చిస్తే సరిపోయింది, తెచ్చి లేదంటే మీరు విత్హెల్లో పడతారు. సో తర్వాత మళ్ళీ సర్టిఫికేట్లు ఒకసారి మళ్ళీ పిలుస్తారు, మళ్ళీ మీరు సర్టిఫికేట్లు తెచ్చి లేదంటే మిమ్మల్ని టెర్మినేట్ చేస్తారు, రిజెక్ట్ చేస్తారు అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. సో ఎవరిని ఆ గుంటూరులో ఎవరో మనకు తెలియదు. సో దయచేసి ఆ గుంటూరు అటు సైడ్ ఉన్న వాళ్ళని ఏదైనా జాబ్ ఇప్పిస్తాము అనే వాళ్ళని మాత్రం దయచేసి ఎవరిని నమ్మొద్దండి. అలాంటి పనులు జరగవు, డబ్బులు ఇచ్చి మోసపోద్దండి. మీ మీద కేసులు అనవసరంగా మీ ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు పడుతుంటారు. మీరు హీరోయిజం చూపించి వాళ్ళ మీద గొడవలు తెచ్చుకొని మీ మీద కూడా వాళ్ళు కేసు పెట్టేస్తారు. కేసు పెడితే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ టెన్షన్ మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది పెద్ద తలకాయ నొప్పి. సో అలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోబాకండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దేనికి ఇన్వాల్వ్ అవ్వకండి. ఎవరు ఎక్కడైనా చచ్చిపోని ఏమన్నా జరిగిపోని మీ జాబ్ వచ్చేంత వరకు సైలెంట్గా ఉండండి. మీ జాబ్ ఒకసారి కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ ఇష్టం, మళ్ళీ మీ జాబ్ అనేది ఎక్కడ పోదన్నమాట. సో ఈ మధ్యలో ఇలాంటి పనిమాల పనులు ఎప్పుడు వాటి జోలికి వెళ్ళబాకండి. సో కేటు కోర్టు కేసులు ఉన్నా ఏ కేసులు ఉన్నా సరే మీ ఉద్యోగం అనేది ఎక్కడ పోదు. మిమ్మల్ని మెయిన్ ప్రాబ్లం ఇది మర్డర్ కేసులు, రేప్ కేసులు, ఇలాంటి కేసులు ఉంటే మాత్రం మిమ్మల్ని జాబ్లో నుంచి పీకేస్తారు ఖచ్చితంగా. చిన్న చిన్న కేసులు, ఇలాంటి కేసులు, చిన్న చిన్న కేసులు ఏదైనా చిన్న చిన్న గొడవలు, ఆస్తి గొడవలు ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి చూడండి, వాటికేం ప్రాబ్లం లేదు. మిమ్మల్ని ఒకవేళ ఇంటికి పంపించినా సరే ఒక ఎనిమిది నెలల్లో, సంవత్సరంలో ఏదో టైంలో మళ్ళీ మీ కాల్ లెటర్ వస్తుంది. మీ మీద వెరిఫికేషన్, పోలీస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ట్రైనింగ్ పిలిపిస్తారు, మళ్ళీ మీకు ట్రైనింగ్ అనేది జరుగుతుంది. మీ జాబ్ అనేది ఎక్కడ పోదన్నమాట. సో ఎప్పుడు ఏ నోటిఫికేషన్ అప్లై చేసినా సరే మీ మీద కేసు ఉంటే మాత్రం కేసు ఉందనే చెప్పండి. సో మళ్ళీ దాని తర్వాత క్లియర్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసినప్పుడు ఆ క్లియర్ అయిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. ఆ క్లియర్ సర్టిఫికేట్ చూపిస్తే మీకు ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మీ జాబ్ అనేది మీకు ప్రాబ్లం అయితే మీ జాబ్కి అనేది ప్రాబ్లం అనేది రాదనమాట. సో దయచేసి అబద్ధాలు చెప్పబాకండి. అబద్ధాలు చెప్తే దాన్ని సరిదిద్దుకోవడం చాలా కష్టం. మొహం మీద చెప్పేయండి ఏమన్నా కానీ అది ఏ రోజుకైనా నిలబడుతుంది. అబద్ధాలు ఎన్ని ఎన్ని రోజులు దాస్తారో చెప్పండి, అబద్ధాలు నిలబడవు అనమాట. అది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కానీ ఒక జాబ్లోనే కాదు ఎక్కడైనా సరే. సో ఇది కేసులకు సంబంధించి. ఇందులో ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఒకసారి పూర్తిగా వినండి. తర్వాత ఇందులో ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దండి. సో thank you, జై హింద్.